ఇందాక మనం హామాను అని చదివామే. ఈ హామాను అనే వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? ఈ యూదుల మీద వాళ్ళు చేయరు, తప్పు చేయరు, కానీ వారి మీద నిందలు మోపుతూ ఉంటాడు, నిందలు మోపుతూ ఉంటాడు. అపవాది వాడు ఉన్నాడు చూసావా, వాడు కూడా ఏం చేస్తాడు? మన మీద నిందలు మోపుతూ, నిందలు మోపుతూ ఉంటాడు. కానీ ఈ నిందలు మోపినప్పుడు ఇవన్నీ రాజు చెంతకి వెళ్ళినప్పుడు రాజు ఏమనుకుంటాడండి? ఎంత దుష్టులను మనం బ్రతకనివ్వకూడదు, వీళ్ళు మన రాజ్యంలో ఉండనివ్వకూడదు, ఎలా అయినా సరే వాళ్ళని చంపేయాలనుకుంటాడు కదా. అదే అనుకున్నాడు ఆయన కూడా. ఎవరు? రాజు. అనుకున్నప్పుడు ఇక్కడ ఎమ్మటే ఈ మొర్దెకై వచ్చి ఆ ఎస్తేరుతో మాట్లాడినప్పుడు ఎస్తేరు ఎమ్మటే తన మొదటి జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుని ప్రజల కొరకు తన ప్రాణాలకు తెగించి ముందుకు వచ్చింది. ఏం చేసింది అంటే, ఎందుకు మనం ఎన్ని అధ్యాయాలు ఉన్నాము?
ఐదో అధ్యాయం.
5వ అధ్యాయంలో ఉన్నాం. ఇక్కడ ఏముండిద్ది అంటే, రాజు దగ్గరికి వెళ్ళి ఏమే రాజుగారితో మాట్లాడాలి. అవునా? ఎందుకు ఏమని బ్రతికించింది, ఎందుకు ఆ స్థితిలో ఉంచింది అంటే దేవుని ప్రజల విమోచన కొరకు, దేవుని ప్రజల కొరకు. అది తెలుసుకుని ఏమే వచ్చింది. రాగానే ఎమ్మటే రాజుగారి దగ్గరికి ఏమి వెళ్ళదు. ఎందుకంటే రాజు పిలిచిందాక రాణి అక్కడికి వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే ఏమైతే తెలుసా? ఏమైంది? ఫస్ట్ ఒక రాణి వెళ్ళిపోయింది కదా, అలాగనే ఈ రాణి కూడా వెళ్ళిపోయింది. ఏంటిది? మొట్టమొదట రాణి ఏ విధంగా త్రోసివేయబడిందో ఈ రాణిని కూడా చంపేస్తారు. ఏ రాణి? ఎస్తేరు రాణిని చంపేస్తారు వాళ్ళు. అయితే చచ్చినా పర్వాలేదు, ఏంటిది, నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నా దేవుని పక్షం నేను నిలవాలి, నశించిపోతున్న వారిని రక్షించాలి అన్న తీర్మానం కలిగి అడిగేసి వెళ్ళిద్ది రాజుగారి దగ్గరికి. రాజుగారి దగ్గరికి వెళ్తే రాజు ఏమీ ఆమె మీద కోపపడడు. అమ్మా ఎస్తేరు, ఏందమ్మా ఇటు వచ్చావు, ఏమన్నా విశేషమా ఏంటమ్మా అన్నప్పుడు ఈమె రాజుగారితో మాట్లాడుతూ జరిగింది. రాజుగారితో మాట్లాడినప్పుడు రాజుగారు కూడా కనికరము పొందుతాడు. ఏంటిది? కనికరం పొందుతాడు. ఈరోజు మనల్ని కూడా ఈ స్థితిలో ఉంచిన ఎందుకో తెలుసా? ప్రాణాలకు తెగించి, ఏంటిది, ఎస్తేరు ఏ విధంగా అయితే ఒక తీర్మానం చేసుకుని తెగించి తన జాతి ప్రజలను రక్షించుకోవాలని అడుగు ముందుకేసిందో, అలాగనే మనల్ని కూడా ఆ తెగింపు కలిగి, ఆ త్యాగము కలిగి నశించిపోతున్న ఆత్మను రక్షించటానికే దేవుడు ఈరోజు మనల్ని ఈ స్థితిలో ఉంచాడు, ఈ ప్రాంతంలో ఉంచాడు. ఎవరెవరు ఏ పనులు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నీవున్న ఆ పని దగ్గర, నువ్వు చేస్తున్న ఆ ఇంట్లో, లేదు నువ్వు చేస్తున్న ఆ షాపులో నశించిపోతున్న వ్యక్తులు లేరా? అక్కడ ఎందుకున్నావు?
అక్కడ ఎందుకు ఉన్నారు అనుకుంటున్నారు? ఎందుకేముందయ్యా, కాస్త పని చేసి 4 రూపాయలు వెనకేసుకోవడానికి ఉన్నాం అనుకుంటున్నారా? లేదు లేదు. ఆ స్థితిలో నిన్ను ఎందుకు ఉంచాడో తెలుసా? ఆ ఇంటికి ఎందుకు పంపిస్తున్నాడో తెలుసా? ఆ షాప్లో ఆ ఓనర్ కింద నిన్ను ఎందుకు ఉంచాడో తెలుసా? ఆ వ్యక్తికి నువ్వు సువార్త చెప్పాలని వచ్చాడు. హల్లెలూయా. దాన్ని మర్చిపోయి మనం ఫస్ట్ ఒక మత్తు చెప్పుకున్నాం, మద్యం అనే మత్తు, ధనం అనే మత్తులో పడిపోయి దైవాన్ని కూడా మర్చిపోతున్నారు. ఏంటిది? ధనం అనే మత్తులో పడిపోయి దైవము నీ పట్ల ఎటువంటి ప్రణాళిక కలిగి ఉందో దాన్ని కూడా మర్చిపోతున్నారు చాలా మంది. అర్థమైందా? ఇక్కడ ఈ 5వ అధ్యాయంలో మనం ఏం చూడగలుగుతామంటే, రాణి అయిన ఎస్తేరు తన జాతి ప్రజల రక్షణ కొరకు ప్రాణాలకు తెగించి రాజు ఎదుటికి వెళ్ళింది. అపజయం వచ్చిందా? అక్కడ వచ్చిందా? రాలా. ఇప్పుడు మనం ఎన్ని సంగతులు చెప్పుకున్నాం? 5 సంగతులు చెప్పుకున్నాం కదా. ఈ 4 మీరు కలిగి ఉండి దేవుని పని చేయడానికి అడుగు ముందుకేస్తే అపజయం వచ్చిందా? రానేరా. తప్పకుండా దేవుడు మిమ్మల్ని కూడా వాడుకొని ఆనాడు ఎస్తేరు ఏ రీతిగా తన జాతి ప్రజలను రక్షించుకుందో, నీవున్న ప్రాంతంలో నీ ఇరుగు పొరుగు వారిని, నీ బంధువుల్ని, నీ స్నేహితుల్ని దేవుడు నీవే రక్షించడానికి ప్రభు మీకు తప్పకుండా కృప చూపిస్తాడు. తప్పకుండా కృప చూపిస్తాడు. అయితే మీరు మాత్రము తప్పకుండా ఈ చెప్పినవన్నీ పాటించండి. దయచేసి మర్చిపోమాకు.